maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
కొలెస్ట్రాల్ అంటే ఏమిటి? కొలెస్ట్రాల్ ఎక్కువ అయితే వచ్చే ప్రమాదాల గురించి తెలుసుకుందామా? కొలెస్ట్రాల్ అనేది మన రక్తంలో కనిపించే ఒక మైనపు పదార్థం. ఇది హార్మోన్లు మరియు జీర్ణ ఎంజైమ్ల తయారీకి అవసరమయ్యే పదార్థం. కానీ ఇది మోతాదు మించి ఉంటే గుండెకు జరిగే రక్త సరఫరాకు అడ్డంకిగా మారుతుంది. కొలెస్ట్రాల్ రెండు విధాలుగా ఉంటుంది. HDL అంటే మంచి కొలెస్ట్రాల్, LDL అంటే చెడ్డ కొలెస్ట్రాల్. ఇవి రెండు కూడా అదుపులో ఉండాలి. మొత్తం కొలెస్ట్రాల్ ఎంత ఉండాలి అంటే 200 mgdl ఉంటే సాధారణం. 200 నుండి 239 వరకు ఉంటే ఫర్వాలేదు. 240 కంటే ఎక్కువ ఉంటే ప్రమాదం. మంచి కొలెస్ట్రాల్ అయితే 40 mgdl కంటే తక్కువ ఉండాలి. 40 నుండి 59 వరకు ఉంటే ఫర్వాలేదు. 60 కంటే ఎక్కువ ఉంటే ప్రమాదం. ఇక చెడ్డ కొలెస్ట్రాల్ అయితే 60 నుండి 129 mgdl లోపు ఉండాలి. 135 నుండి 159 వరకు ఉంటే ఫర్వాలేదు. 160 నుండి 189 లోపు ఉంటే ప్రమాదం. mg అంటే 1 మిల్లీగ్రాము, DL అంటే డెసీ లీటర్, 1 లీటర్లో 10వ వంతు. కొన్ని పండ్లను తరచుగా తినటం వలన కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవచ్చు. అందులో ముఖ్యమైనది నారింజ పండు. నారింజ పండులో ఉన్న విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నారింజరసం అధిక కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. యాపిల్ పండ్లు కూడా కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. అవకాడో పండ్లలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీనివలన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది.
స్ట్రాబెర్రీస్ మరియు బెర్రీస్ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటి వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందని నిపుణుల అభిప్రాయం. అలాగే చిన్న ఉల్లిపాయ కూడా కొలెస్ట్రాల్ను తగ్గించటంలో సహాయపడుతుంది. ఇంకా green tea, olive oil, chia మరియు అవిసె గింజలు, నట్, ఆకుపచ్చటి కూరగాయలు, సాల్మన్ చేపలు, చిరుధాన్యాలు, బీన్స్, అన్ని రకాల చిక్కుళ్ళు, పసుపు, చిలకడ దుంపలు, ఖర్జూరాలు, కాకరకాయలు వీటిని తరచుగా తింటూ ఉంటే కొలెస్ట్రాల్ తగ్గుతుందని ఆహార నిపుణుల అభిప్రాయం. కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవారు తినకూడని పదార్థాలు: ప్యాక్ చేయబడిన అన్ని రకాల ఆహార పదార్థాలు, పంచదార, శుద్ధి చేయబడిన పిండ్లు, మైదా, ఆటా మొదలగునవి. ఫారంలలో పెంచే జంతు సంబంధిత మాంసం, కెఫైన్ అధిక వాడకం, కాఫీ, టీలు, చాక్లెట్లు, మద్యం, ప్రాసెస్ చేయబడిన వెజిటబుల్ నూనెలు, కొవ్వు ఉన్న సంప్రదాయ పాల ఉత్పత్తులు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.